అరుణ్ గారిని కూడా దీంట్లో కలుపుకోవాలని ఒక భాగస్వామి చేయాలన్న మాట నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా మీకు చెప్పకపోతే ఈ అరుణ్ కానీ నీలిమ కానీ వీళ్ళు చేస్తున్న వర్క్ మామూలు వర్క్ కాదు. గతంలో కూడా ఇక్కడ పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఇదే వర్క్ చేయడం వాళ్ళు చాలా అభినందన దగ్గ విషయం. అదాక డాక్టర్ అరుణ్ గారు గత 2 ఏళ్ల కిందట హెచ్ఐవి పేషెంట్లు కూడా ఆయన దత్తత తీసుకొని కర్నూలు అభయగిరిలో ఒక 60 మంది పిల్లల్ని ఆయన దత్తత తీసుకోవడం జరిగింది, హెల్త్ మూలంగా బాగా క్లిక్ చేయాలని. అదే విశాఖపట్నం కూడా వృద్ధాశ్రమంలో కూడా తీసుకున్నాడు ఆయన. ఎంత గొప్ప పెద్ద మనసు ఉంటే కానీ ఇంతమందిని అడాప్ట్ చేసుకోడు. ఇప్పుడు ఇక్కడ నీలిమ ప్రవీణ్ గారు అడిగిన వెంటనే మీ అందరికీ ఉచితంగా ఈ హోమియోపతి మందులు ఇవ్వడం అంటే చాలా డబ్బుతో కూడినటువంటి విషయం ఇది. అయినా కానీ ఆయన ఒక్క రూపాయి ఆశించకుండా మనందరికీ ఉచితంగా ఇస్తున్నాడంటే ఆయన అభినందించాలా. ఈయన డాక్టరే కాదు, పెద్ద సైంటిస్టు. అంటే ఆరోగ్య విషయంలో ఎన్నో అడుగులు ముందుకేశాడు. అందుకని ఆయనకి ఎన్నో నేషనల్ అవార్డు, ఇంటర్నేషనల్ అవార్డు వచ్చాయి. అటువంటి వ్యక్తి ఈరోజు తగ్గించుకొని మన మధ్యలోకి వచ్చి ఇటువంటి గొప్ప వైద్యం మనకు అందిస్తున్నారంటే కమిషనర్ గారు చెప్పినట్టు ఇది సువర్ణ అవకాశమే. ఈ సువర్ణ అవకాశాన్ని మరి అందరు పోగొట్టుకోకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కానీ మనకు ఇంకా నీలిమ కానీ ప్రవీణ్ కానీ ఇక్కడ మనకు స్థానికంగా ఉంటారు కాబట్టి దానికి తగ్గట్టు ఇంకా ఫ్యూచర్ డెవలప్మెంట్స్ కానీ ఇప్పుడు ఈ మందులు వాడితే దానిలో ఏదైనా అనుమానం ఉన్నా వాళ్ళు కలిసి వాళ్ళ టీంని సంప్రదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.